హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే అక్క వాళ్ళ బావి దగ్గరికి మళ్ళీ వచ్చేసిన. అక్క వాళ్ళ టమాటా తోట అయితే చాలా బాగుంది. ఇది తీగ జాతికి సంబంధించిన టమాటా తోట అండి. దీన్ని స్టేకింగ్ అని అంటారంట. ఇంకా కడీలు ఉంటాయి కదా, దానికి మొత్తము ఆ తీగ వస్తుంది కదా, తీగతోటి మొత్తము తాళ్ళు కట్టేశారు. ఎందుకంటే ఆ తాళ్ళు కడితే పంట కూడా చాలా బాగా వస్తుందంట పంట. ఇంకా వర్షం అట్లా వచ్చినా కూడా కింద పడకుండా టమాటాలు అయితే ఖరాబ్ కాకుండా ఉంటాయంట. చాలా నీట్గా ఉంటాయి. మామూలు టమాటా కంటే ఇది బాగా పంట కూడా చాలా ఎక్కువ వస్తుందంట. ఇంకా చాలా బాగుంటుంది అది. పండు కూడా మంచిగా గట్టి యాపిల్ పండు లాగా ఉంది అసలు. అది ఎంత బాగుందో అసలు. ఈరోజే ఫస్ట్ తెంపిండ్రు బావ వాళ్ళు, ఈరోజే స్టార్ట్ చేసిండ్రు ఇంకా తెంపడము. రేపటి నుంచి అయితే కూలోళ్ళు అయితే వచ్చి తెంపుతారంట. అయితే మామూలు టమాటా కంటే ఇది మామూలు టమాటా ఒక 400 పోయిందనుకో, ఇది 600 పోతుందంట బాక్స్ అయితే. చాలా బాగుంటాయి ఈ టమాటా తోట అయితే. ఎవరన్నా పెట్టుకోకపోతే ఈ టమాటా తోట అయితే మీరు పెట్టుకోండి, మంచి దిగుబడి వస్తుంది. రైతులు అయితే చాలా కష్టపడతారండి. కష్టపడి నోటికాడికి వచ్చిన పంట వర్షాలు పడైతే కింద అట్లా తాళ్ళు కట్టకపోతే మాత్రము వర్షం పడితే టమాటాలు అయితే మొత్తం ఖరాబ్ అయిపోతాయి. ఇంకా అందుకని అలా తాళ్ళు కట్టి పెడితే వర్షాలు పడ్డా కూడా ఖరాబ్ కావని బావ అయితే ఈసారి ఆ తోట పెట్టేసిండు. ఇంకా ఫుల్ తోట ఇలా ఉంది చూడండి. ఇంకా చాలా బాగా వచ్చింది, పంట కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా రేపటి నుంచి అయితే తెంపుతారు బావ వాళ్ళు టమాటాలు అయితే. ఈరోజు అయితే ఫస్ట్ రోజు బావ అయితే తెంపిండు ఇంకా టమాటాలు. మేము కూడా బావి దగ్గరికి వెళ్ళినాము, నేనైతే వీడియో తీసిన. ఎలా ఉందో చూడండి. ఇంకా రైతులు మాత్రము చాలా కష్టపడతారు. మంచి పంట వచ్చేంతవరకు అయితే వస్తుంది. ఆ పంట అమ్ముదామని మార్కెట్కు తీసుకపోతే దళాలీలు అయితే అస్సలు గిట్టుబాటు ధర అయితే వాళ్ళకు ఉండదండి. చాలా కష్టపడతారు రైతులు మాత్రం. రైతులు ఇంత చేస్తుండ్రు కాబట్టి మనమైతే సిటీలో ఉండే వాళ్ళము మంచి కూరగాయలు అయితే తింటున్నాం. ఇంకా తోట అయితే చాలా బాగుంది, టమాటాలు కూడా చాలా బాగా వచ్చినాయి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. Like, share, subscribe. Thank you for watching. అందరికీ thank.